Hi friends, welcome to my channel. ఈరోజు గుంటూరులో బయటికి వెళ్ళామండి మేము. మా చిన్నక్క ఎప్పుడు మా పాపకి ఏదో ఒకటి గిఫ్ట్స్ ఇస్తుందనమాట. ఈసారి I mean Hyderabad నుంచి వచ్చేటప్పుడు ఒక గిఫ్టే తెచ్చింది. అందుకని తనకి ఇష్టమైన ఏదన్నా కొనిపిద్దామని బయటికి తీసుకెళ్ళింది. సో తనకి మ్యాక్సిమం ఋషికి క్రేయాన్స్ ఇలాంటివే ఇష్టం, బుక్స్ ఇలాంటివి అనమాట. సో అందుకని అక్కడ ఉన్నటువంటి హోల్సేల్ బుక్ షాప్ దానికి తీసుకువెళ్ళాము. చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా అన్నీ అడుగుతా ఉంది, ఎరేజర్స్ టైప్స్. నేనే ఇంకా ఏదో మంచి కొంటా అంటే నేను అలా కొనద్దు, యాక్టివిటీస్ అయితే టైంపాస్ అవుతూ ఉంటుంది, హాలిడేస్ కదా, సో తనకి అది ఇష్టం కాబట్టి అవే కొనివ్వు అని చెప్పాను. యాక్చువల్గా మా అక్క టాయ్స్ కొనిస్తా అందనమాట. ఈ ఏజ్కి అయితే తనకి టైం అసలు కుదరట్లేదు ఆడుకునే టైము, I mean టాయ్స్తో. సో అందుకని యాక్టివిటీస్ అయితే కొంచెం యాక్టివ్గా ఉంటారు అండ్ then creativity పెరిగిద్దని నేను ఇలాంటివి కొనివ్వమన్నాను. సో అందరం వెళ్ళి అక్కడ అన్నీ చూస్తూ ఉంది. చాలా వెరైటీస్ ఉన్నాయండి అసలు, అన్నీ తక్కువ కాస్ట్, హండ్రెడ్ లోపే ఉంటున్నాయి. నేను అన్నీ చీప్గానే హండ్రెడ్ లోపే లేదా ఫిఫ్టీ ఆర్ హండ్రెడ్ లోపే రకరకాలు తీసుకోమని చెప్పాను. ఇంకా అన్నీ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నేను చూపించింది మండలా ఆర్ట్ ఉంది కదా, అది అది చూపించాను. బట్ ఒకటే ఉంది, ఒకదే ఒకటే వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంత ఉంది, వేస్ట్ అనిపించింది నాకు. ఒక టూ are three varieties ఉండుంటే నేను తీసుకునేదాన్ని. సో అది వద్దులేమ్మా, ఇంకేమైనా వెరైటీస్ చూసుకో అని చెప్తే తను అన్ని వెరైటీస్ అన్నీ కొనుక్కుంది. అన్నీ అంటే చాలా టైం పట్టిందిలేండి, రకరకాలుగా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక పెన్ సెక్షన్స్ ఒక ర్యాక్, బుక్స్ ఒక ర్యాక్, అట్లా పెన్సిల్స్ ఒక ర్యాక్, వెరైటీస్ అనమాట. సో అన్నీ సెర్చ్ చేసుకొని నేను ఒక సైడు, అక్క ఒక సైడు, పాప ఒక సైడు చూసుకొని వాటిల్లో ఏది బెస్టో అన్నీ చూసుకొని తనకి ఇచ్చామన్నమాట సెలెక్ట్ చేసుకోమని. సో ఆ షాప్ ఆయన కూడా చూపిస్తూ ఉన్నారు ఏమేం బాగుంటాయి అవన్నీ. సో ఇది ఒక వెరైటీ అండి. అలా రకరకాల అన్నీ ఏందో స్టాంప్స్ కొనుక్కుంది, చాలా వెరైటీస్ ఉన్నవి, అవన్నీ చూపించింది. వాటిలో మేము the best అనేది తనకి నచ్చినవి అండ్ బాగా యూజ్ అయ్యేవి మాత్రమే సెలెక్ట్ చేసాము. మేము కొన్ని సెలెక్ట్ చేసాం అనమాట. అంటే హాలిడేస్ కాబట్టి లేదా ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడన్నా సండేస్ హాలిడేస్ ఇచ్చినప్పుడు తనకి యాక్టివిటీగా కూడా యూజ్ అవుతుందని మేము ఇలాంటివి కొనిస్తూ ఉంటాము. ఇంకా తనకి అంటే అలానే టీవీ చూడదని కాదండి, చూసిద్ది. But most of the time నేను ఇంకా ఇలా యాక్టివిటీస్ బయటకు ఊర్లు వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటివి కొనిస్తాను. ఇంట్లో అక్కడ అవ్వ అవ్వని అంటే కొన్ని చాలా వెరైటీస్ కొంటాం కాబట్టి కొన్ని ఇంటికి వచ్చాక కూడా ఆడుకునిద్దని మేము తక్కువ కాస్ట్లోనే వెరైటీస్, ఇప్పుడైతే చాలా వెరైటీస్ వచ్చినాయి కదండి పిల్లలకి ఆడుకోవటానికి యాక్టివిటీస్ తక్కువ కాస్ట్లోనే. సో వాటిల్లోనే చూసుకొని మేము సెలెక్ట్ చేశాను.
అంటే ఎక్కువసేపు ఏం పట్టలేదండి, త్వరగానే సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను అవన్నీ ఇంటికి వచ్చాక మీకు అన్నీ చూపిస్తాను ఏమేం కొన్నాం అనేది. బట్ ఎక్కువ కాదు, తక్కువ కాస్ట్లోనే అయిపోయింది. చెప్పాను కదండి, తక్కువలోనే ఎక్కువ వెరైటీస్ యాక్టివిటీస్ వచ్చేవి నేను తీసుకున్నాను అనమాట. ఇది క్రాస్ వర్డ్ది.
పిల్లలు చేసుకోవటానికి అనమాట. వాళ్ళకి ఏమైనా వాళ్ళకి వచ్చిన వర్డ్స్ ఏదైనా ఉంటే అది క్రాస్ వర్డ్లా యూస్ చేసుకొని చేస్తారనుకున్నాను, అందుకని తీసుకున్నాను అనమాట. తనే అడిగింది. నెక్స్ట్ ఇది వాటర్ కలర్ పెయింటింగ్. దీంట్లో రకరకాల I mean drawings వేసుకో పెయింటింగ్ వేసుకోవచ్చు. బట్ ఏ పేజ్కి ఆ పేజ్ కలర్స్ వాళ్ళే ఇచ్చారు. చాలా బాగుంది, చూపిస్తాను చూడండి. అంటే ఇప్పుడు ఒక పేజ్లో టైగర్ ఉందనుకోండి, ఆ టైగర్కి ఏమేమి కలర్స్ వేయాలో కూడా ఆ పేజ్లోనే కలర్స్ అనేది ఇచ్చారనమాట. ఇది ఒక టైపు. దీంట్లో ఒక చిన్న చిన్న చెమ్కీలు ఉంటాయి చూడండి, వెనక రకరకాల చెమ్కీలు ఉంటాయి. ఆ చెమ్కీల్ని మనం అతికించాలన్నమాట. వాళ్ళు ఇచ్చిన కలర్స్ ఉన్నాయి కదా ఆ బొమ్మ పైన, అది అతికించాలి స్టిక్కర్ లాగా. అదొక యాక్టివిటీ కాన్సన్ట్రేషన్ కోసం. నెక్స్ట్ ఇది డ్రాయింగ్ది. ఇది ఒక డైరీ అనుకుంటండి. డైరీ చిన్న పర్స్ లాగా వస్తుంది డైరీ. సో ఎప్పటి నుంచో డైరీ అడుగుతుంది, అది కొన్నాను. అండ్ నెక్స్ట్ ఇది డ్రాయింగ్ అండ్ స్టాండ్ కూడా ఉంటుందన్నమాట. మనం పెయింట్ చేసుకున్నది దానిపైన స్టాండ్ లాగా మనం డెకరేషన్గా పెట్టుకోవచ్చు. ఆ చిన్న కార్డు ఉంది కదా, ఆ కార్డు చూసి మనం పెయింట్ వేయాలి. ఏ పెయింట్ అది బా త్రీ చార్ట్స్ ఫోర్ చార్ట్స్ ఇచ్చారు. ఏది బాగుంటే అది మనం స్టాండ్ మీద పెట్టుకొని మనం డెకరేషన్లో పెట్టుకోవచ్చు. చాలా బాగుంది అది కూడా. నెక్స్ట్ ఇవన్నీ యాక్టివిటీస్ చేసిన తర్వాత ఒక్కొక్కటి నేను మీకు వీడియో చిన్న చిన్న క్లిప్స్గా చూపిస్తాను. అన్నీ అంటే కాన్సన్ట్రేషన్ పెంచేవి, డ్రాయింగ్వి, ఇట్లా బ్రెయిన్ షార్ప్ కోసం అలాంటివన్నీ అయితే నేను చేయించాను, I mean చూపించాను. తను తనకు నచ్చినవన్నీ తీసుకుంది. ఇది స్టాంప్స్ అంటండి, ఏదో స్మైలీ స్టాంప్స్ ఏదో ఉన్నాయి, ఏంటో స్టాంప్స్ అని కొనుక్కుంది తను. ఇది ఒకటే నాకు నచ్చలేదు.